నాకేదో భయంగా ఉంది. మన పెళ్లి జరుగుతుందా మనోజ్?
శ్వేత, మన పెళ్లికి ఎవరు అడ్డొచ్చినా ఎదుర్కొంటాను.
మళ్ళీ ఎందుకు వచ్చావు?
నీ వెంట పడ్డ నన్ను కాదని నువ్వు వీడి వెంటపడి లవ్ చేస్తావా? నాకు దక్కని నీ అందం ఇంకెవ్వరికీ దక్కడానికి వీల్లేదు. ఇదేంటో తెలుసా? యాసిడ్. దీన్ని నీ మొహం మీద పోస్తే కుష్టువాడు కూడా నిన్ను ప్రేమించడు.
వద్దు,
నిన్ను వదలనే.
నన్నేం చేయకు ప్లీజ్, నన్ను వదిలేయ్.
ఎవరు నువ్వు?
నేనెవర్నా? ఎరా, ఎవరో కని పెంచి పెద్ద చేసి చదివిస్తుంటే ఆ అమ్మాయి మీద యాసిడ్ పోసి తన జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరిచ్చారా నీకు? ప్రేమించడం తప్పు కాదు, ఆ విషయం చెప్పడం తప్పు కాదు. ఒకసారి ఆ అమ్మాయి రిఫ్యూజ్ చేశాక నిజమైన ప్రేమికుడైతే మళ్ళీ ఆ అమ్మాయి జోలికి వెళ్ళకూడదు. అయినా యాసిడ్ పోస్తే శాడిజం అవుతుంది కానీ ప్రేమ ఎలా అవుతుందిరా? మళ్ళీ ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేసావో నువ్వెక్కడున్నా సరే నేను వదిలిపెట్టను.
చూసావా స్వప్న, ఎంతటి క్యారెక్టర్ ఉన్నవాడో అతను. అందం, గుణం, అంతకు మించిన వ్యక్తిత్వం ఉన్న మనిషి అతను. అలాంటివాడు నిన్ను ప్రేమించానని చెప్పటం నిజంగా నీ అదృష్టమని నేను భావిస్తున్నాను.
నిన్ను నిర్లక్ష్యం చేశానని కోపం వచ్చిందా? నాకు కనిపించద్దని వార్నింగ్ ఇచ్చానే. అతన్ని ఈరోజు నేను చూశాను. అతని మనసు తెలుసుకున్నాను. చాలా మంచివాడు. తెలియక అతని మనసుని మాటలతో గాయపరిచాను. మళ్ళీ అతను కనిపిస్తాడో లేదో, కనిపిస్తే మాత్రం ఇలా అతన్ని కూడా ముద్దు పెట్టుకుంటాను.
ఏం puppy?
Ticket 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 ticket.
ఏండోయ్, మా పది మందికి చార్మినార్ దగ్గర టికెట్లు ఇవ్వండి.
డబ్బులు ఇవ్వండి.
ఇవ్వండి.
అయ్య బాబాయ్, ఈ చిల్లర లెక్కటి లోపు చార్మినార్ దగ్గర యాభై కిలోమీటర్లు వెళ్ళిపోతుంది బస్సు. టికెట్కి సరిపడే చిల్లర ఇచ్చి కండక్టర్ తో సహకరించవలను. మీరు ఈ కాన్సెప్ట్ తో వచ్చారా?
ఆయ్,
ఏం చేస్తాం, మా కర్మ. ఇదిగో మీ పది మంది కలిసి చార్మినార్ దాకా ప్రశాంతంగా కూర్చోండి.
అలాగేనండి.
కర్మరా బాబు. Ticket ticket.
Stop stop stop.
ఏమన్నా మీరు టికెట్ తీసుకున్నారా? ఈడెవడం
Thank God seat దొరికింది.
బాబు? టీ షర్ట్ టికెట్ బాబు.
అమీర్పేట కూడా ఇవ్వండి.
చా, అదేదో ఇటు తిరిగి చెప్పండి బాబు.
అమీర్పేట కూడా టికెట్ ఇవ్వండి.
ఏ మా ఫేస్ అంత బేడగా ఉంటదేంటి? నువ్వా అరవడం ఏం కారణా?
అరవద్దయ్యా.
కండక్టర్ అంటే ఎలా గోళంగా ఉందా నీకు?
అయ్యో అరవకయ్యా.
ఆ రోజు నా టికెట్ బాక్స్ పడేస్తావు నువ్వు. ఇప్పుడు పడవా? ఇప్పుడు పడే, ఇప్పుడు పడే. నువ్వేం చేస్తావు చూస్తాను నేను. దా ఫేస్ టు ఫేస్ హ్యాండ్ చూసుకుందాం మన.
చూసుకో.
అయ్యి బాబు, నా క్యాష్ బ్యాగ్. అమ్మో.
ఎక్స్క్యూజ్ మీ,
నేను మీకోసం బస్ ఎక్కలేదు, I'm sorry.
ఏమండి ఆగండి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
Okay.
మొదట్లో మిమ్మల్ని అందరిలాగా పోకిరి జులాయి అనుకున్నాను. ఎవరైనా నేను అందంగా ఉన్నానని I love you చెప్పినా నాకు ఎలర్జీ. అందుకే ఆ రోజు మీకు గట్టిగా వార్నింగ్ ఇచ్చాను. తర్వాత మీరు కనిపించకపోయేసరికి మంచివారే ఉండొచ్చని, నేనేమైనా పొరపాటు చేశానేమోనని చాలాసార్లు అనుకున్నాను. ఆ రోజు రెస్టారెంట్లో ఆ అమ్మాయిని కాపాడి మీరు చెప్పిన మాటలు విని మీరేంటో మీ మనస్తత్వం ఏంటో పూర్తిగా తెలుసుకున్నాను. ఆ తర్వాత మీకోసం వెతికాను. నా అదృష్టం కొద్దీ ఈరోజు కలుసుకున్నాను. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను.
నిజంగా?
Really I love you.
అల్లుడు, అమ్మాయి పెళ్లి ఎంతో ఘనంగా చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేకపోయాను.
ఘనంగా చేసినా మామూలుగా చేసినా పెళ్లి పెళ్ళే కదా మావయ్య.
అలా అనడం నీ సంస్కారం బాబు. కట్నం కూడా ఏమీ ఇవ్వలేకపోయాం.
మీ అమ్మాయే నా కట్నం అత్తయ్య.
నీలాంటి అల్లుడు దొరకడం మా అదృష్టం.
అలా అని ఏమీ ఇవ్వకుండా వట్టి చేతులతో పంపించడానికి నా మనసు అంగీకరించట్లేదు. ఓ నాలుగున్నర ఇస్తాను.
నాలుగున్నర?
నువ్వు నువ్వు వేసుకో.
గురుగారు, నేను రెడీ.
నాన్న దాన్ని కట్నంగా ఇస్తాడు.
ఇంక పదమ్మా, ఆలస్యం అయితే వర్జం వస్తుంది. పద.
వస్తాను మావయ్య.
మన బుర్రతకు సిఐ గాడు మనం పంపించిన ఈమెయిల్ చూసి గెస్ట్ హౌస్ మీద రైడ్ చేస్తాడు. భార్యతో ఉన్న మినిస్టర్ ని బ్రోతలతో ఉన్నట్టుగా భావించి ప్రాస్టిట్యూషన్ కేసు కింద బుక్ చేస్తాడు. వీడు బుక్ అయిపోతాడు. ఎస్ నమస్కారం సార్.
జాగ్రత్తగా విను, ఎమర్జెన్సీ డ్యూటీ పడింది, అర్జెంట్ గా వెళ్ళాలి.
మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్?
ఎప్పుడు వచ్చేది ఏమిటి నీ బొంద? మీరు నాతో రావాలి.
అలాగే వస్తున్నాం సార్.
వస్తున్నాం సార్ కాదు, క్షణాల్లో నా ముందు కనుక లేకపోతే ఫేస్ పగిలిపోద్ది.
ఆ అవసరం లేదు సార్, ఒక్కసారి కిందకు చూడండి.
నా చూపెప్పుడు పైనే, కిందకు చూడను.
సరే, మేమే పైకి చూస్తాంలే. మేము ఇక్కడే ఉన్నాం sir.
Very good, you are very sharp. వచ్చేస్తున్నా.
అప్పుడే ఏం చూశారు సార్, మేము ఎంత షార్పో ముందు ముందు ఇంకా బాగా చూస్తారు.
ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉండాలయ్యా. ఒక ఈమెయిల్ మెసేజ్ వచ్చింది, minister with lady in R and B guest house. ఆ మినిస్టర్ గారిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవాలి, బొక్కలో తోసేయాలి, నా ప్రమోషన్ మళ్ళీ కొట్టేయాలి.
సార్, మినిస్టర్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళతో పెట్టుకుంటే తేడాలు వస్తే ఉద్యోగాలు ఊడిపోతాయి సార్.
తేడాలు ఎందుకు వస్తాయి సార్? ఇలాంటి సెన్సేషనల్ కేసులు పట్టుకుంటే మీకు ప్రమోషన్, రాష్ట్రపతి అవార్డులు, పేపర్లో ఫోటోలు.
చాలా బాగా చెప్పావురా.
చెప్పాడుగా, చావొచ్చినా కడుపొచ్చినా ప్రమోషన్ వచ్చినా ఆగవు. కమాన్, ఫాలో మీ.
మూడు ఒక్కసారి వస్తే చూద్దాం ఏం జరుగుతుందో. పదరా, చూస్తావేరా? Sir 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 ఒక్కసారి చివరిసారిగా ఆలోచించండి సార్.
చివరిసారిగా అంటే మరి కాసేపట్లో మర్డర్ అయిపోతారని నీ అనుమానమా? ఫాలో మీ.
అబ్బో, అరే నువ్వు ఫాలో అవ్వు, నేను ఏసీపీ గారితో మాట్లాడొస్తా.
సరే సార్.
ఏమండి, కొంచెం తలుపు గడేసి రండి.
Gunman, gunman!
Ex D S P present C I Prakash లోపలికి వచ్చినప్పుడు గన్స్ ఉండవు, వాటిని పట్టుకునే మెన్ను ఉండరు. మినిస్టర్,
అసలు నా పర్మిషన్ లేకుండా నా రూమ్ లోకి రావడానికి నువ్వెవడరా?
న్యాయం, ధర్మం, చట్టం మూడు సింహాలైతే కంటికి కనపడని నాలుగో సింహం లోపలికి రావడానికి నీ అనుమతి ఎందుకు మినిస్టర్?
ఏంట్రా సినిమా డైలాగులు చెప్తున్నావు?
పోలీస్ స్టోరీలో సాయి కుమార్కి డబ్బింగ్ డైలాగులు రాసింది నేనే. మినిస్టర్ అయ్యుండి పట్ట పగలు ప్రభుత్వ బంగళాలో కామకేళి విలాసాల.
ఈ బండిదే ఊరు?
బండా?
సార్ సార్ బండి అంటే టాటా సుమోనో టొయోటా క్వాలిసో అనుకుంటారు.
ఓ
ఫిగర్ అనండి సార్.
ఫిగరు బాగానే ఉంది కదూ.
మీ టేస్ట్ బాగుంది.
ఎవడండి వీడు?
నా ముందే టచ్చింగులా?
నేను మంత్రినని తెలుసు కూడా నా భార్య చేతి మీద లాఠీ వేస్తావా? ఎంత ధైర్యం రా నీకు?
భార్య తాళి కట్టావా, చెయ్యి పట్టావా, ఏడు అడుగులు నడిచావా, అరుంధతిని చూశావా, శోభనం గదిలో పాలు తాగావా, పండు కొరికావా, బొగ్గ గిల్లావా?
Shut up and get out.
Cool down, cool down, ఆవేశం తగ్గించుకో మినిస్టర్. మహిళా లోకానికి తీరని మచ్చవే నీవు. శీలం ఎంత గొప్పదో పాత సినిమాలు చూస్తే తెలుస్తుంది.
పాత సినిమాలు
Gunman, gunman.
వాళ్ళు రారని ఇందాకే చెప్పానుగా. వేసేయండి వీళ్ళిద్దరికి బేడీలు.
బేడీలు మర్చిపోయి వచ్చాం సార్.
ఇడియట్స్, నీ బెల్ట్ లాగేసి వీళ్ళిద్దరిని కట్టి తీసుకెళ్ళరా.
అలాగే సార్. ఏసీపీ గారు వస్తున్నారు సార్.
భలే టైంకి వచ్చాడు. Good morning sir.
Good morning sir.
ఏంటయ్యా వీడు ఇన్స్పెక్టర్ పిచ్చి హాస్పిటల్ నుంచి తప్పించుకొచ్చాడా?
ఏమే, మొన్న పబ్లిక్ లో నానా న్యూసెన్స్ చేసి ట్రాఫిక్ జామ్ చేసావు. అందుకే నిన్ను డిఎస్పీ నుంచి సిఐగా డిప్రమోట్ చేశాను. అయినా బుద్ధి తెచ్చుకోకుండా మంత్రి గారి ఫ్యామిలీతో ఉంటే వచ్చి నానా అల్లరి చేస్తావా?
ఫ్యామిలీయా? గృహిణి? అలాంటి అట్మాస్ఫియర్ ఏమీ కనిపించటం లేదే
అట్మాస్ఫియర్ అంటే ముగ్గులేసి గొబ్బెమ్మలు పెడతారా ఏంటి సార్?
సార్. నిజంగా ఫ్యామిలీ అని అంటారా?
షటప్! మన పోలీస్ డిపార్ట్మెంట్ తల వంచుకునేలా న్యూసెన్స్ చేసావు. You are suspended.
Sir పొరపాటైపోయింది, నన్ను క్షమించండి సార్. సార్ వాడెవడో ఆల్కహాల్ డాట్ కామ్ అని మెసేజ్ ఇచ్చి నా ఉద్యోగానికి ఫిట్టింగ్ పెట్టాడు సార్. సార్ వాడు కనుక దొరికితే వాడిని పట్టేసి లాకప్లో పెట్టేసి తొక్కేసి తొక్కేసి.
ఇప్పుడు ఆ అవకాశం లేదు. You are under suspension.
Sir మీరు కనుక నన్ను సస్పెండ్ చేస్తే నా లైఫే గోల్మాల్ అయిపోతుంది sir.
No mercy, get out from here.
Sir
Sir minister గారు, మీరైనా ఏసీపీ గారితో చెప్పి నా ఉద్యోగాన్ని రక్షించండి సార్. అమ్మా అనసూయమ్మ తల్లి, మీరు నిప్పు లాంటి మనిషిని తెలియక మిమ్మల్ని టచ్ చేసి నేను బూడిదైపోయానమ్మా. అమ్మా పెళ్ళాలు పిల్లలు ఉన్నాండి, మీరైనా అయ్యగారికి చెప్పి నా ఉద్యోగం కాపాడండి అమ్మా.
పోనీలేండి పాపం, ఈసారికి క్షమించి వదిలేయండి.
ఫోన్ లేవయ్యా, పశ్చాత్తాపడుతున్నాడు కదా, అంత పెద్ద పనిష్మెంట్ ఎందుకు?
ఓకే సార్. చూడే, నిన్ను సిఐ నుంచి ఎస్ఐగా డిప్రమోట్ చేస్తా.
సార్
ఇక నుంచి అయినా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా డ్యూటీ చేసుకో.
సార్
సారీ సార్, మా వాళ్ళు మిమ్మల్ని బాగా డిస్టర్బ్ చేశారు, క్షమించండి.
It's all right.
వస్తాను సార్.
అమ్మా వస్తానమ్మా.
ఆ.
C I ఏంటి నీ బంధు? ఇప్పుడు ఆయన ఎస్ఐ. ఎస్ఐ గారు రండి.
సరేలేరా.